హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. వివరాల్లోకి వెళితే 2023 ఎండింగ్ సమయంలో శివుడి అర్ధనారీశ్వర రూపం భూమి మీదకు పక్షి రూపంలో అవతరించిందా? ఎప్పుడో కనుమరుగైన అర్ధనారీశ్వర పక్షి ఇప్పుడు మళ్ళీ కనపడటం వెనుక శాస్త్రీయ కోణం ఉందా? ఈ పక్షి పుట్టుక వెనుక శివమహిమ ఉందా? పరిశోధకులు ఏమంటున్నారు? ఇప్పుడు ఈ పక్షి ఎక్కడ కనపడిందో తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో శివుడిని అర్ధనారీశ్వరుడిగా పూజిస్తారు. పురాణాల ప్రకారం పార్వతీదేవిని తనలో సగభాగంగా చేసుకున్న శివయ్య అర్ధనారీశ్వరుడిగా పూజలు అందుకుంటున్నాడు. వందేళ్ల క్రితం కొలంబియాలో కనపడిన హనీ క్రీపర్ అనే పక్షిలో సగభాగం ఒకలా, మరో సగభాగం ఇంకోలా ఉందని గుర్తించారు. కొలంబియాలో ఉత్పరివర్తన చెందిన హనీ క్రీపర్ అనే పక్షులు ఇవి. వీటిలో మధ్యలో ఉన్న కార్డినల్ ఇప్పుడు ఏకాకి అయిపోయింది. సగం ఆడ సగం మగ శరీరంతో పుట్టడమే దీని పాలిట శాపంగా మారింది. ఈ జాతి పక్షుల్లో మగవి ఎరుపు, ఆడవి బూడిద రంగులో ఉంటాయి. కానీ ఈ పక్షి మాత్రం సగం బూడిద రంగు, సగం ఆకుపచ్చ రంగులో పుట్టింది. అలాంటి జీవులను గైనాండ్రోమోర్ఫ్ అంటారు. ఆడ మగ రెండు లక్షణాలు అంటే ట్రాన్స్జెండర్ లక్షణాలు గల పక్షులు చాలా అరుదుగా కనపడతాయి. వందేళ్ల క్రితం ఒక పక్షి ఉండేదని, అయితే అది అంతరించిపోయిందని శాస్త్రవేత్తలు భావించారు. కానీ అది మళ్ళీ మళ్ళీ కనిపించింది. ఇటీవల కొలంబియాలో ట్రాన్స్జెండర్ పక్షి హనీ క్రీపర్ న్యూజిలాండ్ ఒటాగో యూనివర్సిటీకి చెందిన పరిశోధకులకు కనిపించింది. వందేళ్ల తర్వాత ఇప్పుడు 2023లో కనపడిందని శాస్త్రవేత్తలు తెలిపారు. హనీ క్రీపర్ పక్షి పుట్టకముందు గుడ్డుగా పొదిగే దశలో దీని కణాల్లో లైంగిక క్రోమోజోములు అసమానంగా విభజనకు గురయ్యాయట. దీంతో గైనాండ్రోమార్ఫిజం అంటే ఉభయ లైంగికత్వంతో ఇది పుట్టింది. దీనికి ఆడ మగ రెండు రకాల లైంగిక అవయవాలు ఉన్నాయట. తోటి కార్డినల్స్ దీనిని దాడులు, వెలేయటం వంటివి చేయకపోయినా ఇది ఏ పక్షితోనూ జత కట్టకుండా ఒంటరిగానే జీవిస్తోందట. ఇతర కార్డినల్స్ మాదిరిగా ఈల పాటలు కూడా ఇది పాడటం లేదని పరిశోధకులు వెల్లడించారు. కార్డినల్స్లో ఇలాంటి అర్ధనారీశ్వర పక్షిని వందేళ్ల క్రితం గుర్తించగా మళ్ళీ ఆ తర్వాత కనిపించిన పక్షి ఇదేనని చెబుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. నెక్స్ట్ వీడియోలో ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాను. Until then, bye.